ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మహాశక్తి మహాకాళి మహాసరస్వతి దత్తాత్రేయ జ్ఞానమూర్తి తండ్రి. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. 2024 డిసెంబర్ మాస ఫలితాలని, ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది ఈ డిసెంబర్ మాసం అంతా? ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, విద్యాపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, వీరు ఏ విధమైనటువంటి ఆర్థిక పరంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఉన్నటువంటి సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలి, మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఏ విధంగా పరిష్కరించుకుంటే ఏ రాశి వారికి ఆ రాశి వారికి అద్భుతమైనటువంటి రెమెడీలు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల్లో ముందుగా మేషరాశి. ఈ మేషరాశి అనగానే అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదముల వారికి, భరణి నక్షత్రం 1 2 3 4 పాదముల వారికి, కృతికా నక్షత్రం 1వ పాదం వారికి వర్తిస్తాయి. అయితే అశ్విని నక్షత్రం అనగానే చూ చే చో లా అనేటువంటి మీ పేరులో మొదటి అక్షరం కలవాళ్ళు అశ్విని నక్షత్రానికి చెందినవారు. అలాగే లీ లు లే లో అనే మీ పేరులో మొదటి అక్షరంగా కలవాళ్ళు భరణి నక్షత్రానికి చెందినవారు ఉంటారు. అలాగే ఆ అనే అక్షరాన్ని కలిగిన వారు కృతికా నక్షత్రం 1వ పాదానికి చెందినవారు. వీరందరికీ కూడా ఈ మేషరాశికి సంబంధించిన వారే. ఈ మేషరాశి ఫలితాలన్నీ కూడా వీరికి వర్తిస్తాయి. మేషరాశి వారికి ఈ మాసం పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఈ మేషరాశి వారికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఏ పని పట్టుకున్నా కానీ దానిలో మంచి అభివృద్ధి, లాభాలు వస్తాయి. అలాగే ఈ రాశి వారికి గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి ఈ మాసంలో. ఆర్థిక పరంగా చాలా బాగుంది. ఎప్పటి నుంచో ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతూ అప్పుల పాలైన వాళ్ళు కూడా ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడటం జరుగుతుంది ఆ భగవంతుడి అనుగ్రహ కటాక్షాల వల్ల. అలాగే ఆత్మస్థైర్యంతో ముందుకు సాగండి, నిరుత్సాహపడకండి. ఏ పనినైనా సరే మీరు తప్పకుండా పూర్తి చేయగలిగినటువంటి సామర్థ్యం మీలో ఉంది. ఆ సామర్థ్యాన్ని మీరు వినియోగించుకోండి. తప్పకుండా ప్రతి పనిని కూడా పూర్తి చేయగలుగుతారు. అలాగే విద్యారంగంలో ఉన్నటువంటి విద్యార్థులు మీ యొక్క ప్రతిభతోటి మీరు ఎటువంటి సీట్నైనా తప్పకుండా యూనివర్సిటీలో సంపాదించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు మీలో ఉన్నాయి. మీరు అనుకున్న ర్యాంకు సంపాదించగలుగుతారు. మీ గోల్ని మీరు తప్పకుండా రీచ్ కాగలుగుతారు. అలాగే విదేశాలలో ఉండి యూనివర్సిటీలో చదువుకోవాలి అనుకునే వారికి కూడా మీ యొక్క కోరిక కూడా నెరవేరేటువంటి మాసం ఈ డిసెంబర్ మాసం. ఇంకా విదేశాల్లో చదువుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ తమ తల్లిదండ్రులను పోషించుకోవాలి అనుకునే వారి మంచి ఉద్దేశానికి కూడా ఈ మాసం తప్పకుండా సహకరిస్తుంది మీకు. విద్యార్థులు కొంత ప్రేమ వ్యవహారాల్లో కొంత జాగ్రత్తగా వ్యవహరించుకోండి. స్త్రీల మూలంగా కొంచెం మాట వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి స్త్రీల వలన కొంత జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఖర్చులు కూడా అధికమైపోతాయి. మీరు మీకు ఇచ్చేటువంటి పాకెట్ మనీ కన్నా కూడా ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వచ్చేటువంటి అవసరం కూడా ఉంటుంది విద్యార్థులకు. కాబట్టి మీ ఖర్చుల్ని అదుపులో ఉంచుకోండి, వ్యసనాలకి దూరంగా ఉండండి. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారంలో మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కొత్త కొత్త తెలివితేటలతోటి, కొత్త కొత్త ఆలోచనలతోటి కొత్త కొత్త వ్యాపారాలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో మీరు ముందుకు వెళ్ళడం కూడా జరుగుతుంటుంది. భాగస్వాములతో కలిసి మంచి వ్యాపారం చేయాలి అనుకునే వారికి మంచి భాగస్వాములతో మంచి వ్యాపారంలో ముందుకు వెళ్ళటం జరుగుతుంది. దానిలో కూడా మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో సానుకూలంగా ఉంటుంది అధికారులతోటి. అధికారులు మీకు తప్పకుండా సహకరిస్తారు, మీరు ముందంజ వేయగలుగుతారు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కొంత ప్రమోషన్లు, ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్లు కూడా వచ్చే సూచనలు కనిపిస్తాయి. అయినప్పటికీ వీరికి స్థానచలనం మటుకు కనిపిస్తూ ఉంది. అంటే బదిలీలు ఉంటాయి. ఒక చోట నుంచి మీరు అనుకున్న స్థలానికి బదిలీలు కూడా వచ్చేటువంటి అవకాశం ఈ మేషరాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో ఉంది. ఏ పనినైనా సరే సాధించగల సామర్థ్యం మీలో అధికంగా ఉంది. అలాగే ఎప్పటి నుంచో పెండింగ్లో పడినటువంటి మీ పనులన్నీ కూడా చాకచక్యంగా ముందుకి సాగిపోతాయి. ఆ పనులన్నీ కూడా మీరు ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. కుటుంబ పరంగా కుటుంబంలో అందరూ ఒక తాటిపైన నడుస్తారు. కుటుంబంలో అందరూ ఆనందదాయకంగా ఉంటారు. కుటుంబంలో ఉండేటువంటి పెద్ద ఆయన మాట, ఆ పెద్దల మాట జవదాటరు. ఆ మాటకి విలువనిస్తారు. అందరూ ఐకమత్యంతో కలిసి మెలిసి ఉంటారు ఈ మేషరాశి వారు ఈ డిసెంబర్ మాసంలో. అలాగే ఎప్పటి నుంచో వాహనం కొనాలి అనేటువంటి మీ కోరిక కూడా ఈ మాసంలో తప్పకుండా నెరవేరుతుంది. మంచి వాహనాన్ని కొనుగోలు చేస్తారు. సంతానం లేని వారికి సంతానపరంగా కొంత ఇబ్బందులు కలిగినప్పటికీ మీ ప్రయత్నం వల్ల మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. రెండో సంతానం కోసం కూడా ప్రయత్నం చేసేవారికి తప్పకుండా రెండో సంతాన యోగం కూడా ఉంది. అలాగే ఈ మాసంలో కొన్ని శుభవార్తలు వినేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే శత్రువులపై విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళతారు. శత్రువులు కూడా మీకు మిత్రువులుగా మారి మీ వెంట ఉంటారు. అలాగే ఈ మేషరాశి పురుషులకు స్త్రీ సౌఖ్యం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఎప్పటికప్పుడు మీ రహస్యాలని మీలోనే దాచుకోండి. కానీ మీ స్నేహితులకు కానీ, మీ సన్నిహితులకు కానీ, మీ ప్రేమికులకు కానీ ఈ వ్యవహారాలు ఏవి కూడా చెప్పవద్దు. తర్వాత రాను రాను ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి కాబట్టి మీలోనే దాచుకోండి. అలాగే భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం కలిగి ఆనందదాయకంగా ఉండేటువంటి యోగం కూడా ఉంది ఈ మాసంలో. వీరికి ప్రయాణాల వల్ల కొంత ధనలాభం కూడా లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సకుటుంబ సమేతంగా తీర్థయాత్రలన్నీ కూడా తిరిగి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఆధ్యాత్మిక పరంగా కూడా ముందుకు సాగుతారు. సంఘంలో ఉన్న గొప్ప వ్యక్తుల వలన కొంత లాభాన్ని పొందగలుగుతారు. వారి వలన కొంత మీకు పనులు కూడా త్వర త్వరగా ముందుకు సాగుతాయి. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు వచ్చేటువంటి యోగం కూడా ఉంది. తప్పకుండా ఈ అవకాశాలని సద్వినియోగపరచుకోండి. డైరెక్టర్లకు కూడా కొత్త కొత్త సీరియళ్ళు కానీ సినిమాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఈ మేషరాశి వారికి. కాబట్టి మీ ప్రయత్న లోపాన్ని మటుకు చూపించుకోకండి. మీ కష్టపడండి, ప్రయత్నం చేయండి, తప్పకుండా దైవం కూడా మీకు సహకరిస్తుంది. మీరు అనుకున్న విజయాన్ని సాధిస్తారు ఈ మేషరాశి వారు ఈ డిసెంబర్ మాసంలో. ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం ఈ మేషరాశి వారు కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల అన్నీ అనుకూలంగా ఉంటాయి. కుజుడికి కేజింబావు కందులు మీరు దానమిచ్చి కుజుడికి మంగళవారం నాడు పూజ చేయించుకోండి. అలాగే రాహువుకి శనివారం నాడు కేజింబావు మినుములు దానమిచ్చి పంతులు గారికి రాహువుకి పూజ చేయించుకోవడం వల్ల మీకు రాహుగ్రహం కూడా అనుకూలంగా ఉంటుంది. గోవుకి అలాగనే ముల్లంగిని తినిపించండి. గో చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయడం వల్ల గో అనుగ్రహ కటాక్షం కూడా మీకు కలుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామిని మంగళవారం నాడు మంగళవారం స్వామివారిని దర్శించుకోండి చాలు మీకు. దుర్గామాతను దర్శనం చేసుకోవడం వల్ల శుక్రవారం పూట మీకు అన్ని విధాలుగా గ్రహాలు ఇంకా ఏమన్నా ఇబ్బందులున్నా కూడా అన్నీ మీకు సహకరిస్తాయి. నలుగురు వ్యక్తులు కూడా మీకు సహకరిస్తారు. ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఆనందదాయకంగా ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు.